జీడీ కానిస్టేబుల్ సంబంధించింది 2024 బ్యాచ్ వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి మనకి రోజ్గార్ మేళకు సంబంధించిన కాల్స్ అయితే వస్తున్నాయి కదా. సో దానికి సంబంధించింది తెలుసుకుందాం. అంటే రోజ్గార్ మేళకి వెళ్ళాలా వద్దా అని కొంతమంది అన్నారు, కాల్ లిఫ్ట్ చేయాలన్నారు. సో ఇక్కడ తెలుసుకుందాము. రోజ్గార్ మేళకి కాల్ లిఫ్ట్ చేసినా లిఫ్ట్ చేయకపోయినా ఏం కాదు. సో నువ్వు రోజ్గార్ మేళకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఏం కాదు, కానీ సో కాల్ వచ్చిన వాళ్ళు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నువ్వు ఏదో ఎవరైనా ఒకరు గెస్ట్గా వస్తారు, మినిస్టర్స్ కూడా రావచ్చు కాబట్టి. సో వాళ్ళ ద్వారా నీకు వాళ్ళ చేతుల మీద నువ్వు ఈ certificate తీసుకుంటున్నావు అంటే నీకు ఒక ఫీలింగ్ వేరే ఉంటుంది. సో ఎవరైతే కాల్స్ వచ్చినాయో వెళ్ళండి, వెళ్ళకపోయినా నో ప్రాబ్లం. ఎందుకంటే సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఫోర్స్ నుంచి అయితే కాల్ మ్యాక్సిమం వస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి టైం అండ్ అంటే డేట్ అయితే మనకి తెలిసిపోతుంది, ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందని. సో మనము త్రూ మన ఫ్రెండ్స్ ద్వారా ఎప్పుడని తెలుసుకొని ఉండొచ్చు, ఓకేనా. సో పోయినా ఓకే, వెళ్ళకున్నా ఏం కాదు. అయితే సెకండ్ ఏంటంటే సో ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పేసి చాలామంది అడిగారు. సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకెళ్ళాలంటే నీకు ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఏమేమి సర్టిఫికేట్స్ అయినాయో కంపల్సరీ ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళాలి. ఇక్కడ నీకు 10th అని రాసుంటే 10th తీసుకెళ్ళండి, ఇంటర్ అని రాసుంటే ఇంటర్ తీసుకెళ్ళండి, డిగ్రీ అని రాసుంటే డిగ్రీ తీసుకెళ్ళండి. కంపల్సరీ చూస్తాడు అక్కడ నీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏం రాసినావో అది తీసుకెళ్ళాలి. అంతేకాకుండా సో మనము ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళండి. కొంతమంది అడుగుతున్నారు స్టడీ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలని చెప్పేసి. స్టడీ సర్టిఫికేట్స్ వచ్చేసి మనకి స్టేట్ గవర్నమెంట్కి స్టడీ సర్టిఫికేట్స్ కావాలి. Study certificates in the sense bonafides. So మనకి సెంటర్లో వచ్చేసి మనకి స్టడీ సర్టిఫికేట్స్ అయితే అవసరం ఉండదు. సో దాని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సెకండ్ పాయింట్ ఏంటంటే డబ్బులు. సో మనీ ఎంత తీసుకెళ్ళాలన్నా అని చెప్పేసి ట్రైనింగ్ అడుగుతున్నారు. అంటే శాలరీ వస్తుంది కదా, మళ్ళీ మనీ ఎందుకని చెప్పేసి అడుగుతారు. సో ఇప్పుడు దాదాపు ఏంటంటే మీకు ఈ జాబ్ వచ్చిన తర్వాత ఎవరికైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు సో ఒక 30,000 అయితే దగ్గర పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే మీకు ఖర్చులు ఉంటాయి. 40,000 తీసుకున్నా తప్పలేదు. ఎందుకంటే సో నీకు ఈ సామాన్ తీసుకోవడానికి ఖర్చులు కానీ, బ్యాగ్స్ తీసుకోవడానికి ఖర్చులు కానీ, ఓకేనా. ఆ తర్వాత నువ్వు రెగ్యులర్ ఐటమ్స్ కొన్ని తీసుకుంటావు కదా, సో ఆ సామాన్స్ అన్ని తీసుకోవాలి. సో ఓకేనా. సో మనకి ఆ సామాన్ కోసము కొంత ఖర్చు అవుతుంది. ట్రైనింగ్కి ఎంత డబ్బులు తీసుకెళ్ళాలి అంటే ట్రైనింగ్కి నువ్వు ఒక వెళ్ళిన తర్వాత మనం కొద్దిగా ఒక మెస్కి పేమెంట్ అని చెప్పేసి చేయాల్సి ఉంటుంది. ఎంత పేమెంట్ అంటే ఒక 8,000 నుంచి 10,000 మాత్రమే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఎక్కువ డబ్బులు కూడా మనకు అవసరం ఉండదు. సో మీరు అంతా ఇబ్బంది పడి మరీ అంత అప్పు చేసి మాత్రం వెళ్ళకండి. మీకు శాలరీ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ ఒక 2 to 3 months తర్వాత శాలరీ పడడం స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి అప్పటి వరకు ఏం చేస్తారంటే మీరు కొంత డబ్బు అదే 30 నుంచి 40 వేలు అయితే డబ్బు తీసుకెళ్ళండి. సో అక్కడ మరీ అంత కట్టాల్సిన అవసరం ఉండదు. మేము ఎంత అంటే 8,000 మాత్రమే కట్టినాము. ఆ తర్వాత మన జనరల్ ఇష్యూ కోసం ఒక 5,000 50,000 కంటే ఎక్కువ అయితే ట్రైనింగ్ సెంటర్లో పే చేయడానికి అయితే పాసిబుల్ అవ్వదు, పే చేయలేము కూడా. సో అంతే పే చేస్తాము. ఆ 8,000 ఏంటంటే ఆ డబ్బులు మనీ మనకి తిరిగి ఇచ్చేస్తారు. అది mess money, కాజన్ మనీ అంటాము. సో ఆ డబ్బులు ఏంటంటే మనం ఎప్పుడైతే ట్రైనింగ్ అయిపోతుందో మన డబ్బులు అయితే మనకి 100% రిటర్న్ వస్తాయి, అంతేనా. సో ఇక్కడ నుంచి మనం తీసుకెళ్లే సామాను మాత్రం కంపల్సరీ చాలా కేర్ఫుల్గా తీసుకోవాలండి. సపోజ్ ఒక డిమార్ట్కి వెళ్ళిందంటే మీకు డిమార్ట్లో అన్నీ కనబడతాయి. ఎందుకు డిమార్ట్ అంటున్నాను? డిమార్ట్ అంటే డిమార్ట్ కాదు, ఏదైనా ఒక మార్ట్కి వెళ్ళండి. మార్ట్కి వెళ్తే ఏంటంటే ఒక సామాన్ మిస్ అయినా కానీ ఇంకొక సామాన్ చూసిన తర్వాత దానికి ఒకదానికొకటి గుర్తుకొస్తాయి అన్నమాట. సో అలా సామాన్ తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. సో సామాన్ గురించి లిస్ట్ పెట్టమన్నారు. సో ఆ లిస్ట్ ఏదో I think గ్రూప్స్లలో కొన్ని వైరల్ అవుతుంది చూడండి. సో అందులో కూడా చూసుకోవచ్చు మీరు. సో మెయిన్గా ఏంటంటే సపోర్టర్స్ తీసుకెళ్ళండి అబ్బాయిలు. అంతేకాకుండా ఈ షేవింగ్ కిట్, సో మనకైతే రెగ్యులర్గా యూజ్ అయ్యేటి. సో ఆ తర్వాత కొంతమంది షూ అడిగారు. షూ ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి షూ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు, ఎందుకంటే కిట్ అని ప్రొవైడ్ చేస్తారు. ఆ కిట్లో మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ ఉంటాయి మనకి, అందులోనే షూస్ కూడా ఉంటాయి. కానీ మనం ఇక్కడ నుంచి క్యారీ చేసుకున్న షూస్ మంచి షూస్ తీసుకెళ్ళాలి. ఆ షూస్ కూడా ఏ కలర్ షూస్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ సిఐఎస్ఎఫ్లో ఏంటంటే బ్రౌన్ కలర్ షూ అయితే ఖచ్చితంగా యూజ్ చేయాలని చెప్పేసి స్టార్టింగ్ ఒక 1 మంత్ 2 మంత్స్ అన్నారు. ఆ తర్వాత డిఐజీ నుంచి ఒక ఆర్డర్ వచ్చింది, ఏ షూ అన్నా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. అప్పుడు ఏంటంటే మేము ట్రైనింగ్ సెంటర్ నుంచే కలంజీ షూ అని చెప్పేసి మేము ఆర్డర్ పెట్టుకున్నాము. సో కలంజీ పెట్టుకున్నారు, నైస్ అని నైక్ పెట్టుకున్నారు. అలా అలా ఆర్డర్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో మీరు కూడా ఏంటంటే బ్రౌన్ కలర్ షూ లేదా white colour shoe. White colour shoe ఏంటంటే మ్యాక్సిమం మనకి ఎస్ఓస్ యూజ్ చేస్తారు, అంటే సబ్ ఇన్స్పెక్టర్స్ కానీ వీళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది కాబట్టి. So maximum brown colour shoe అయితే తీసుకెళ్ళడానికి అయితే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ట్రైనింగ్ సెంటర్ని బట్టి ఉంటుంది. ట్రైనింగ్ సెంటర్లో మీకు షూ బ్రౌన్ యూజ్ చేయాలంటే బ్రౌన్ యూజ్ చేయొచ్చు, వైట్ యూజ్ చేయాలంటే వైట్ యూజ్ చేయొచ్చు. లేదు ఏ కలర్ అయినా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి ఒకవేళ ఆర్డర్ ఉంటే మాత్రం ఏ కలర్ షూ అయినా యూజ్ చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. ఓకేనా? సో ఈ 3 ఐటమ్స్, ఈ 3 అయితే గుర్తుపెట్టుకోండి. సో ప్రజెంట్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేసుకోండి. బట్ ఏంటంటే ఎంజాయ్ విత్ మనకి సేఫ్టీ అన్న ముఖ్యం, సేఫ్టీ అన్నమాట. అంటే సేఫ్టీగా ఉండండి, కాళ్ళు చేతులు అయితే ఖచ్చితంగా కాపాడుకోండి. సో ట్రైనింగ్లో మనకి అంత ఇబ్బంది ఏమి ఉండదు, ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ట్రైనింగ్ ఒకసారి స్టార్ట్ అయింది ఏంటంటే ట్రైనింగ్లో ఇబ్బంది అంటే మ్యాక్సిమం ట్రైనింగ్ అంటే ఈజీగానే అయితే ఉండదు కదా. సో ట్రైనింగ్ ట్రైనింగ్ లానే ఉంటుంది, కానీ ఏంటంటే ఎంజాయ్ ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఉంటారు. నువ్వు ఒక్కడివైతే ట్రైనింగ్ చేస్తలేవు, నీతో పాటు చాలామంది ఉంటున్నారు, నీతో పాటు ఫ్రెండ్స్ ఉంటున్నారు, నీతో పాటు అమ్మాయిలు కూడా ట్రైనింగ్ చేస్తున్నారు. సో కాబట్టి ఏంటంటే ట్రైనింగ్లో ఎవరైతే భయపడాల్సిన అవసరం లేదు. ట్రైనింగ్ ఏంటంటే ట్రైనింగ్ విత్ స్మైల్ అన్నమాట. సో ఎంజాయ్కి ఎంజాయ్ కూడా ఉంటుంది ట్రైనింగ్లో. సో అది ఎందుకంటే నువ్వు 1 ఇయర్ ట్రైనింగ్ చేసి ఆ తర్వాత వెళ్ళేటప్పుడు కూడా నువ్వు బాధపడుతావు, ఏడ్చే టైం కూడా ఉంటుంది నీకు. ఎందుకంటే సో అలా నీకు బాండింగ్ ఏర్పడుతుంది. సపోజ్ బిగ్ బాస్ తీసుకుంటే బిగ్ బాస్లో ఒక 2-3 నెలలు ఉన్నందుకు వాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళు ఎట్లాగా బాధపడుతున్నారో, ఇప్పుడు ఇలా కూడా ట్రైనింగ్ సెంటర్లో అంత క్లోజ్ బాండింగ్ ఏర్పడుతుంది. ఎక్కడెక్కడ స్టేట్ వాళ్ళు ఉంటారు, మన స్టేట్ వాళ్ళు కూడా ఉంటారు, తెలుగు వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి సో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ట్రైనింగ్ గురించి అయితే ఎవరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక బీఎస్ఎఫ్ అమ్మాయిలకి ఎలా ఉంటుంది, ఐటీబీపీ అమ్మాయిలకి ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో నాకు ఈ ఫోర్స్లో ఉన్న వాళ్ళతోటి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాము, కానీ అందరూ మాట్లాడడానికి అయితే ముందుకు రారు, కొంతమంది భయపడతారు. అంటే ఆ సోషల్ మీడియాలో ఎవరు కూడా ఫోర్స్లో ఉన్న వాళ్ళు సో యాక్టివ్లో ఉండడానికి అయితే ప్రయత్నం చేయరు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అది కూడా ఇంకా యూనిఫామ్ తోటి ఉన్న వాళ్ళైతే అసలు పెట్టకూడదు. ఎందుకంటే యూనిఫామ్లో ఉన్నటువంటి మన ఫోటో వైరల్ సో అవుతే ఏంటంటే సోషల్ మీడియా యాక్టివ్లో ఉన్నందుకు సో మనకి మన ఫోర్స్ నుంచి అయితే కొంచెం ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది కాబట్టి సో యూనిఫామ్ తోటి అయితే అసలు పెట్టరు. సో ఏంటంటే నార్మల్గా సివిల్గా మనం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కాబట్టి సో అలా అయితే ముందుకు వెళ్ళిపోతారు. సో దాన్ని కూడా వాళ్ళు కొంచెము వెనక ముందు చేస్తున్నారు కాబట్టి నేను అందుకే ఆగినాను. సో ఆ విధంగా సో మనదైతే ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే అబ్బాయిలు ఏ ఫోర్స్ కైనా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ అమ్మాయిలకు మాత్రమే డౌట్ ఉంది కాబట్టి ఆ డౌట్ని క్లియర్ చేసుకోవడానికి నేను పాసిబుల్ అయితే నేను ట్రై చేస్తాను ఐటీబీపీ బీఎస్ఎఫ్ వాళ్ళతోటి. ఓకేనా? సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? కొత్త నోటిఫికేషన్ వాళ్ళ గురించి వీడియో చేద్దామని అనుకుంటున్నాను. సో వాళ్ళకి తక్కువ టైం ఉంది. సో వాళ్ళకు ఇంతే ఈ ఒక వీడియో మీకు చేసేసిన తర్వాత వాళ్ళకైతే వీడియో చేయడానికి పాసిబుల్ అవుతుంది. అయితే మీకు ఇంకొకటి పోలీస్ వెరీఫికేషన్ certificate గురించి కూడా డౌట్ అడిగారు. సో ఈ పోలీస్ వెరీఫికేషన్ certificate గురించి చాలా వీడియోస్ అయితే నేను చెప్పడం జరిగింది. పోలీస్ వెరీఫికేషన్ certificate మీరు ఇప్పుడు ప్రయత్నం అప్లై చేసుకోవచ్చా, లేదంటే కాల్ లెటర్ వచ్చిన తర్వాతనే అప్లై చేసుకోవాలని చెప్పేసి చాలామంది అడిగారు. కాల్ లెటర్ వచ్చిన తర్వాత అప్లై చేసుకున్నా నో ప్రాబ్లం, లేదంటే ఇప్పుడు అప్లై చేసుకున్నా నో ప్రాబ్లం. ఇప్పుడు చేసి పెట్టుకుంటే ఏంటంటే మీకు ముందు కూడా రావడానికి పాసిబుల్ అయిపోతుంది. సో ఇప్పుడు మీరు పోలీస్ వెరీఫికేషన్ certificate కోసము మీ సేవకి వెళ్ళి మీ సేవలో 1200 రూపాయలు తోటి అప్లై చేసుకుంటే మనకైతే మనకి లోకల్ ఉన్న పోలీసు వాళ్ళు మన సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి మనకి మన కమిషనరేట్ దగ్గర నుంచి అక్కడికైతే వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మనకి మెయిల్ వస్తుంది, మీ సర్టిఫికేట్ అయిపోయిందని చెప్పేసి, ఎంక్వైరీ అయిపోయిందని చెప్పేసి. అప్పుడు వెళ్ళి మనం ఆ సర్టిఫికేట్ తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు మనకి ఈ కాల్ లెటర్లో వచ్చినటువంటి సర్టిఫికేట్స్ ఏదైతే క్యారెక్టర్ సర్టిఫికేట్స్ కావచ్చు కానీ, లేదంటే anticident certificate కానీ, ఈ అన్ని ఈ సర్టిఫికేట్స్లో మనకి సైన్ చేయాలి అంటే సో మనకి డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కానీ వీళ్ళు సైన్ చేయాలి అంటే ఎస్డిఎం వాళ్ళు ఈ పోలీస్ వెరీఫికేషన్ certificate అడగడం జరుగుతుంది. ఈ పోలీస్ వెరీఫికేషన్ certificate యొక్క మనము జిరాక్స్ కానీ సో దీన్ని మనకి అటాచ్ చేసి వాళ్ళకి ఇస్తే అప్పుడు మనకి సైన్ చేయడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్స్ కోసమే మనం పోలీస్ వెరీఫికేషన్ certificate తీసుకోవాలి. ఆ పోలీస్ వెరీఫికేషన్ certificate జిరాక్స్ని తీసుకెళ్ళాలా మళ్ళీ ట్రైనింగ్ అంటే సో మనం అక్కడ ఒరిజినల్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. సో నువ్వు జిరాక్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒక తీసుకుని అయితే వెళ్ళండి. బట్ మనం కావాల్సింది ఏంటంటే ఈ సర్టిఫికేట్స్ ఏదైతే అందులో అటాచ్ చేసిందో ఆ సర్టిఫికేట్స్ మాత్రమే తీసుకెళ్ళాలి. ఇదైతే పోలీస్ వెరీఫికేషన్ certificate గురించి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. సో దాని గురించి అయితే నేను రిప్లై ఇస్తాను. ట్రైనింగ్ సెంటర్స్ అయితే మ్యాక్సిమం 1-2 మంత్స్ గ్యాప్లోనే మ్యాక్సిమం అందరు వెళ్ళిపోతారు. లాస్ట్ టైం ఏంటంటే ఆ 2022లో సిఐఎస్ఎఫ్ వాళ్ళు లాస్ట్కి వెళ్ళిపోయారు. సిఐఎస్ఎఫ్ వాళ్ళకంటే ముందు చాలామంది చాలా ఫోర్స్ అయితే ముందే స్టార్ట్ అయిపోయినాయి. సిఐఎస్ఎఫ్ వాళ్ళు లాస్ట్కి వెళ్ళడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు కూడా ఏంటంటే ఒక 1 or 2 మంత్స్లో మ్యాక్సిమం అన్ని ఫోర్స్ వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళడానికి అయితే సో ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఎక్కువ డిలే అవ్వదు. సో నెక్స్ట్ మళ్ళీ మీకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే 2026 జాన్ ఫిబ్రవరి కల్లా మీ ట్రైనింగ్ అయితే సో అయిపోవడానికి అయితే వస్తుంది. కాబట్టి అప్పుడు నెక్స్ట్ ఇప్పుడు బ్యాచ్ ఉన్న వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. ఓకేనా? సో ఇది అయితే ఈరోజు వీడియో. నేను నెక్స్ట్ వీడియో నుంచి టోటల్గా కొత్త నోటిఫికేషన్ వాళ్ళ గురించి వీడియో చేసుకోవడం జరుగుతుంది. వీడియోలో వాళ్ళకి సంబంధించినటువంటి క్లాసెస్ కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రిపరేషన్ ప్లాన్ కానీ, సో దాని గురించి అయితే టోటల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. Okay, thank you for watching. Have a nice day.